ఇత్తనాలు తీసుకొచ్చినమా?
అయ్యో, ఏం విత్తనాలు?
మీ నాయన కూడా ఇంతవరకు నీకు ఎప్పుడే కానీ తినిపోయిన ఇత్తనాలు తీసుకొచ్చిన నేను.
ఏయ్ బస్ చూద్దామా విత్తనాలన్నా ఎట్టెట్టుండయో.
కనీసం మీ నాయన కూడా చూసిండాడు తెలుసునా?
మా నాయన కూడా చూసిండాడా? అయితే మీ నాయన చూసింటాడా?
మా నాయన నాకే తెలియదు అవి, ఇంతవరకు నేనే చూడలే. సో నా జీవితంలో మొట్టమొదటిసారి చూసిన ఇత్తనాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి మా అవ్వకు తీసి చూపించా. ఫస్ట్ ఫస్ట్ మా అవ్వ ఎప్పుడు జీవితంలో చూడని విత్తనాలు చూపించలే. చూసినావా?
ఈ అలసంద విత్తనాలు, ఎర్ర అలసందలు,
అలసంద ఇత్తనాలు కాదు అవి, ఎర్ర అలసంద కాదు అది. ఇది రాజ్మా అంట. అంటే రాజమండ కాదు, అరసాకు.
రాజమండ రాజమండ అంటే
నేను పోయి కెమెరా దగ్గరకు పోయి చూపిస్తా. ఇదో బా ఎట్లున్నాయంటే ఇది ఇట్లున్నాయి. ఏందో కౌ బీన్స్ అంట ఇవి, కనపచ్చున్నాయిరా? సో కౌ బీన్స్ అంట, రాజ్మా. ఇంతవరకు నా జీవితంలో నేను వీటిని చూడలేదు. ఈవెన్ మా అవ్వ కూడా ఎప్పుడు చూసిండదు. తిన్నావా ఎప్పుడన్నా?
మాకు తెలియదు తెలియదు, ఇప్పుడు చూస్తున్నాం విత్తనాలు లేవు.
చూసినావా? ఇప్పటికన్నా నమ్మినావా? మీ నాయన కూడా నీకు ఎప్పుడే కానీ తినిపోయింది చూపించినని. ఎర్ర అలసందలు కాదు ఇది, ఇది రాజ్మా అని ఎట్ట కాచదంట, మన చిక్కుడు చెట్టు కాచా చూడు, ఇంత ఇంత ఎత్తు అవుతుంది అది, ఇంత ఎత్తు అయ్యి కింద బఠానీకాయలు కాచాయి చూడు, అట్ట బఠానాల లెక్క ఈ చిక్కుడుకాయలు కాసినట్టు కాచాది, చిక్కుడు జాతిది ఇది.
బఠానాలు చిక్కుడు లెక్కనా? అబ్బా
బాగుందా?
బాగుండాయి. ఇంత ఇక్కడ మన
తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట ఇది, తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట.
రాష్ట్రంలో బత్తాయి అయ్యి అని.
ముసలోళ్ళైనా పెళ్ళి కావాలి పెళ్ళి కావాలంటారంట.
అవులే నిజమే కదా, ముసలిళ్ళైనా పెళ్ళాలు కావాలంటారు మొగోళ్ళు.
మరి అట్లాంటి తింటే
అన్నీ అయ్యే ఇచ్చినవే.
అన్నీ అయ్యే కాదులేమా, ఒక 2 ప్యాకెట్లు తెచ్చిన. ఎంత అనుకునేవు అది? కేజీ 2000 అంట.
ఓ ఎప్పుడు మరి
మన చేలు నిండా నాటితే కనుక కోటి 2 కోట్లు వచ్చాయి లెక్క మనకు. నీకు అర్థం కాలే.
నాడదాం నాడదాంలే తీసుకుపోయి.
నీకు సగం కోటి ఇచ్చాలి వచ్చే.
నాకు
ఇదో వరుణానికి ఇది తీసుకొచ్చినామా, స్టార్ పాపకు ఒక 2 బడికి పోయేటప్పుడు పెడతామని
అవులే మూతు కూడా కడిసిపోలు మూతు కూడా.
నాప్కిన్లు, ఖర్చీపులు తుడుచుకుని నీకు పెడతానులే నువ్వు.
అవులే అవులే బాగుండాయి.
బాగుండాయా? చాక్లెట్లు కూడా తెచ్చిండే, మరి రాత్రి ఆకలి అయితే నేనే తిన్నా.
నువ్వే తిన్నావు, మంచి మోసం అని కాదు నువ్వు తిండిపోతుంది.
లేదమ్మా అట్లని కాదులే.
అదే
ఇదేంటి తెలుసునా?
ఒట్టి మిరకాయలు.
కాదు, ఇది పత్తి పడతా పచ్చిమిరపకాయలని.
ఆహా, పచ్చి మిరప పచ్చి మిరకాయలు అంట. అవురా,
ఏం లేదు, మిర్చి సీడ్స్ దొరకలేదు బా. నేను పోయింది ఏంది, మన పచారి కొట్లో పోయినా, ఆడ దొరికితే ఏంది పచ్చిమిరపకాయలు దొరికాయి, ఎండుమిరపకాయలు దొరికాయి. పోనీలే దీంట్లో నాటివే కదా, గింజలు తీసి మళ్ళీ నాటుకోవచ్చులే మనమని తీసుకొని వచ్చినా.
దీంట్లో గింజలు ఉంటాయిలే, ఇత్తనాలు ఇత్తనాలు ఉంటాయి.
ఉమో ఇంకోటి మా మీ నాయన కూడా మా నువ్వు తిననిది కూడా తీసుకొచ్చిన మా కొత్తది ఉంది, ఉంది చూపించా కొంచెం లేట్గా ఆగి ఉండుమా నీకు అది మర్చిపోయినా.
ఏంది మా ఏం తింటాయి మా కొత్తయి అంటే ఇప్పుడు తినేది లేకుండా ఏదో
మనం ఎప్పుడైనా గుగ్గులు తిన్నావా? ఇవి తిన్నావా ఉలువలు?
ఉలువలు మచ్చులుగా,
సో ఉలువలు తీసుకొచ్చినాను అబ్బా మా అవ్వకు, ఎందుకంటే మా ఊర్లో గుర్రాలు గాడిదలు మా అవ్వ ముగ్గురు తింటారు అవి.
ఉలువలు మట్టుకు మచ్చులు వేసినాము. అంటే ఈ ఉలువలు ఏరే
మా గాడిదలకా గుర్రాలకు పెడతారు ఇవి?
ఎద్దులకు.
ఎద్దులకు పెడతారా?
ఉడకబెట్టి పూర్ణం ఎనిపి ఎద్దులకి ఎత్తారు.
ఆహా.
బండికి కోడలకు.
అంటే ఇది ఏడన్నా ఊరికే చల్లుదాంలే, మొలిచ్చే కనుక ముసలిది తింటాదిలే అని తీసుకొచ్చిన ఉలువలు.
ఉలువలు మంచి కదా.
ఆ.
ఏదానికైనా.
మంచి చెడ్డవని నాకేం తెలుసు, దీని క్యారెక్టర్ నాకేం తెలుసు.
ఈ ఉలవ పప్పు చేసుకుంటే ఎంత బాగుంటుందని.
ఆ. అవునా?
ఉలవ పప్పు వేసుకుంటారు, ఉలవ చారు చేసుకుంటారు.
మో ఉలవచారు బిర్యానీ నిన్నే కదా మా తిన్నా, సూపర్ ఉన్నాయి అది, అదిరిపోయింది.
<laughs> అదే బాగుంటాయి.
ఉండు ఉండు, మీ నాయన కూడా చూపెట్టండి, నేను చూపించా అని చెప్పిన కదా.
బావులే.
ఇంకొకటి
మా నాయన చూస్తుంది.
లేదు మా, చూసినావా? బ్రౌన్ షుగర్ ఇంతవరకు మా అవ్వ ఎప్పుడు చూసిండదు కదా, చూడు. ఎప్పుడైనా చూసినావా ఇది?
ఇదేంటి గోండ్ర ఉన్నట్టుంది.
గోధుమ రవ్వ కాదు అది, అది సపరేట్ది, అది చక్కెరలో కలుపుకొని తింటారు ఇది.
చక్కలు కలుపుకొని తింటారా?
మరి బ్రౌన్ షుగర్ అంటే ఏం చేస్తారు మరి? చక్కెర తక్కువైనప్పుడు ఇది కలుపుకొని తింటారు.
ఇది తీయగా ఉంటుందా?
ఇది కూడా తీయగానే ఉంటుంది చక్కెర లెక్క, చక్కెరలో కలుపుకుంటారు. ఇది బాగుందా?
బాగుంది.
అంటే చక్కెర చీమలు పడతాయి కదా, ఇది కలిపితే చీమలు పట్టవు.
చీమలు పడతాయి. ఇది కలిపితే చీమలు పట్టవని.
బ్రౌన్ షుగర్ అంటే మాటలా అయింది.
అవునులే, అవును.
అంటే అప్పుడప్పుడు ఈ ముసలోళ్ళు పడుకునేటప్పుడు కూడా మంచం చుట్టూ చల్లుకుంటారు కొంచెం కొంచెం
<laughs> అవురా, మంచం చుట్టూ చల్లుకొని పిల్లోడు వేస్తారా అన్నావు.
కొద్దిగా అవసరమైతే కనుక అట్లా మీద కూడా చల్లుకుంటారు చక్కెర. అది బ్రౌన్ షుగరు. ఇది మంచిది మా, అంటే చీమలు రాకుండా చక్కెరలో కలుపుతారు.
అవునులే. అయితే చీమలు కూడా తినంది మనుషులు తింటారా ఇవి?
ఒరే కొత్త లాజిక్ అడిగిందారు మా ముసలి.
మరి చీమలు తినంది మనుషులు ఎటు తింటారు ఇది?
ఒక్కళ్ళు తింటాయా?
ఒక్క పిల్ల తినవు.
మరి నువ్వు తింటలే అట్నంగా ఇవి కూడా.
ఆహా.
సో ఒక్కళ్ళు చీమలు ఎట్లా తినవో మా ఏవో తింటాదే అట్లా. ఇది నువ్వు తినచ్చు, చీమలు తినకూడదు.
ఆహా.
రాత్రిలో నిద్రపోయేటప్పుడు మా ఈ బ్రౌన్ షుగర్ అనేదాన్ని మంచం చుట్టూరు ఇట్లా చల్లుకొని కొంచెం మీద చల్లుకునేవంటే ఒక్క చీమ కానీ దోమలు కానీ రావు.
అవురా. ఆహా. నిన్ను చల్లుకుంటే అవురా, నిజమే.
సరేనా?
చీమలు తినని కూడా తింటారంట.
లేదు మా, ఇది ఎట్లా అంటే చక్కెర మా ఇది.
చక్కెర తట్టెందుకుంటుంది రా అది?
అంటే ఇది ఇంకా సరిగా ఇంకా అంటే పాలిస్ పట్టని చక్కెర మంచిది, అర్థమైందా? ఇప్పుడు చక్కెర తెల్లగా రానికి మందులు రసాయనాలు అవన్నీ కలిపితే కానీ తెల్లగా రాదు అట్లా, అర్థమైందా?
అవులే అవులే.
అంటే ఫెరన్ లవ్లీ పట్టించారు దానికి. ఇది ఏం లేక ఊరికే ఇంకా బట్టలే వేయలేదు దీనికి, అట్లా ఫ్రెష్ ఇది, అర్థమైందా?
అర్థమైందిలే.
ఇది మామూలు రాతి చక్కెర. ఇప్పుడు రాళ్ళ పసుపు మామూలు రాళ్ళ ఉప్పు అంటారు చూడు, అట్లా రాళ్ళ చక్కెర ఇది, అర్థమైందా?
అవులే, రాళ్ళప్పు.
తింటే ఆరోగ్యానికి మంచిది. అంటే అది తిన్నే పోతారు, ఇది తిన్నే పోతారు, కానీ తింటే కొంచెం లేటుగా పోతారు.
ఏది తినే పోతారులే పోయేటోళ్ళు. అదే.
ఇదో కొన్ని శనగలు తీసుకొచ్చినావా? మన ఊర్లో శనగలు దొరకవు కదా.
ఈ శనగలు చిక్కవులే ఇక్కడ.
అవి ఏంటంటే ఇవి కూడా చల్లుతా.
అన్నీ నాటు చేలో బాగా ఉంటాయి శనగ.
మర్చిపోయినా నీకు చెప్పడము. నేను అరటి చెట్లు కూడా నాటుతానమ్మా మన చేలో, పిలకలు తెప్పించా. ఇదో దువ్వాను తెచ్చిన నీకోసం.
అబ్బా.
నిజంగా?
అవురా.
దూకో.
దిగాల.
బాగుందా?
బాగుంది దువ్వాన.
బాగా కాస్ట్లీ దువ్వాను అది, 99 రూపాయలు పడింది.
నా ఇంటికెళ్ళో ఏటికే చుట్ట పోతుంది.
ఏది?
ఇది.
ఎందుకు పోతుంది ఇది? నువ్వు ఎక్కి దొక్కినా కూడా ఏం కాదు దీనికి.
నా నెత్తికి ఇదిగో.
అబ్బా, దరిద్రంగా ఉంది. ఏందబ్బా. సో ఇద్దో నీకు ఇష్టమని అలసందలు తీసుకొచ్చిన తల్లి. ఇష్టమే కాదు?
అవును.
ఆల్రెడీ మన ఇంట్లో నల్ల అలసందలు ఉన్నాయి మా, ఒక కేజీ దాకా. ఇవి కూడా ఒక కేజీ తెచ్చిన. అంటే ఇవి మన ఇంట్లో ఊర్లలో పండేటివి తెల్ల అలసందలు.
తెల్ల అలసందలు.
సో ఒక అలసందలు తెచ్చాను, బ్రౌన్ షుగరు. ఇవే అబ్బా నేను గుంటూరుకి వెళ్ళి తీసుకొని వచ్చింది. ఈ మధ్య కాలంలో నేను చాలా బాధగా కనపడుతున్నానంట, తొందర పెళ్లి చేస్తే సుఖంగా ఉంటానంట. అంటే నేను అనలే, వాళ్ళు ఎవరు వాళ్ళు కామెంట్లు చెప్తున్నారు.
నువ్వు నువ్వు వాళ్ళు అన్నారు అది.
నేను అనలేదమ్మా, వాళ్ళు అన్నారు నిన్న. అన్నా పెళ్లి చేసుకున్నా సుఖంగా ఉంటావు, ఎన్ని రోజులు
మా పిల్లల్ని మాట్లాడమని వాళ్ళని అనన్నా.
వాళ్ళేం లేదు, నేను మాట్లాడుకుంటా, నీకు అట్లాంటి కష్టం ఏం పెట్టను.
మాట్లాడుకో, మాట్లాడుకో.
నువ్వు అనాలే కానీ సాయంత్రం కల్లా 20 మంది పిల్లల్ని తీసుకొచ్చి పెట్టము, ముసలోళ్ళని వాళ్ళని వీళ్ళని అందరికి పింఛన్ వచ్చేటాలని మాట్లాడుకుందాం. మో ఇద్దామా, నీకోసం లక్క కూడా తెచ్చిన ఒకటి మా.
ఏంది, ఏం మారని లెక్కలా?
మారని లెక్కలేంది?
మొన్న ఇచ్చింటే 10 రూపాయలు మారనే మారలే.
వాడు ఏందేందో ఇగో మర్చిపోయినా. 3 రోజులు రూమ్లో ఉన్నందుకు మూడు పేస్ట్ బాటిల్ ఇచ్చినాడు. పడేయడం ఎందుకులే పేస్ట్లు మా.
ముఖం కడిగేటియా?
షాంపూ ఇచ్చినాడు, కాకపోతే షాంపూలు ఇంకా అవన్నీ వానికే పడేసిన. వద్దులేనా మీ షాంపూ మాకు వద్దులే ఇది. కాకపోతే ఓరి నీ అమ్మవు.
ఇది మూత రాలే.
ఆహా, అట్టనా? ఊరికే వచ్చా, నువ్వు రివర్స్లో తిప్పుతున్నావు గట్టిగా. చూడు, ఊరికే వద్దు చూడు, అట్టనే వచ్చిందే. నువ్వేం చేస్తున్నావు, ఇట్లా తిప్పుతున్నావు రివర్స్లో. పట్టు. ఒరే, ఇప్పుడే మోం కడుక్కుంటావేమ్మా? పేస్ట్ మా పేస్ట్ చూడలేదేమ్మా. మర్చిపోయినా చెప్పడం, మా యవ్వ బొగ్గు పొడి దంచుకొని ఉప్పు వేసుకొని కడుక్కుంటుంది, కక్కుర్తి పేస్ట్ కొనుక్కోలేదు. కాకపోతే ఇప్పటిదాకా పండ్లలో ఏ సమస్యలు రాలే, అడ్డమైన గడ్డలు తింటుంటుంది. అవు పండ్లు ఉన్నాయి, ఊసిపోయినాయి ముసలి నీకు?
ఉన్నాయి.
బాగానే పనిచేస్తున్నాయా?
పని చేస్తా, నీళ్ళ బెసులు వేసి రుద్దాం లేదు, పేస్టులు వేసి.
ఏమో తల్లి. ఇది బా ఈరోజు సంత మొత్తానికి.
సంత వేసుకొచ్చినాడు.
సంత కాదు మా, ఇది వస్తువులు సంత. రేపు సంత తీసుకొచ్చి సంత కూడా చూపించాం మా యవ్వకు. ఇప్పుడు పోతాను సంత పోతా. సంత ఈరోజు గురువారం మా ఊర్లో.
ఆహా, రేపు సంత.
అవునా?
ఇవాళ బుధారం.
ఈరోజు గురువారం కదా?
రేపు.
అబ్బా, అందుకోసమే నాకు చెప్పుడు మాటలు వినొద్దంటారు.
రేపు సంత. ఇవాళ పొట్టేలు అమ్ముతున్నారు, పొట్టేలు వ్యాపారం చేయకపోతే నాలుగు పొట్టేలు అమ్ముతారా.
ఏడమ్ముతున్నారు ముసలి?
ఆళ్ళగడ్డలో. ఇవాళ సంత.
ఆహా, పశువుల సంతనా? పొట్టేలు తీసుకొచ్చి ఏం చేసుకుంటావు?
పొట్టేలు మేపుకొచ్చా పోయి.
వాళ్ళు పొట్టేలు తినకూడదు అంటలేమా, మేకలే తినాలంట, ఆరోగ్యానికి మంచిదంట మేకలు తింటే.
సో మొత్తానికైతే కనుక నేను నాకు కావాల్సిన వస్తువులను తీసుకొచ్చాను. వీటితో పాటుగా ఏంటంటే కనుక ఇంకా నేను అరటి, కొన్ని బొప్పాయి, అరటి, ఇంకా నా ఎకరన్నర చేలో 50-60 రకాల మొక్కలు దొరకాలంగా ఏడవచ్చే అట్లే.
ఇంకా సరిపోయినాయి.
ఇది సరిపోయినాయి. ఇంకా దాన్ని కూడా ఇదో వంకాయలు, బెండకాయలు, దొండకాయలు అన్నీ. దొండకాయ మొక్క తెప్పించినావా? ఆ యొక్క చచ్చిపోయింది ఇచ్చింది నాకు. ఆ యొక్క దుమ్ తగల.
<laughs> యాయక్క ఇచ్చిందిరా?
ఇందులో ఒక అక్క పనికి మళ్ళీ అక్క నాకు ఏమో నాకు ఒక్క మొక్క కూడా మోసలేమా.
ఇదేంది చెప్పురా.
కాదు కాదు, లడ్డు చెల్లి, నేను లడ్డుని ఎప్పుడు ఆడ ఇత్తనాలు వేసినావా అంటే రాజుగారు ఏ దాంట్లో ఏది వేయాలంటే, ఏ నువ్వు అంటే భయపడాకు, ఏది వేసినా మొలసదులే మా యొక్క ఇత్తనాలు అవన్నీ అన్నట్టే. నిజంగా ఒక్క మొక్క రాలే. అవి మళ్ళీ అవి మన అవి సేవ్ ఆర్గనైజేషన్లో తెచ్చినటివి, అవి మొలుస్తాయని చెప్పినాను. అవి దండి మొలిచినాయి. ఇవైతే కనుక నమ్మకంగా చెప్తాను కదా, ఒక్క మొక్క మొలసదు వెయ్యి. అక్క మీద నాకు అంత నమ్మకం. ఆమె దగ్గర నేను తీసుకోనంగా బతికింది ఏదన్నా ఉందా? ఏమమ్మా నాకేం తెలియదు. ఇప్పుడు అంటే ఇంకా నాటలేదే చాలా. ఇప్పటిదాకా నేను ఒక 20 రకాలు 30 రకాలు నాటినా, ఒక్క మొక్క మొలసలేదు మా యొక్క దాంట్లో. లాస్ట్ దాని బంతి కూడా మొలసలేదు మా దరిద్రం.
బంతి పూల గురించి.
మళ్ళా టైటిల్ పెట్టింది 100% జర్మినేషన్, ఒక్క మొక్క కూడా తప్పుకోకుండా అన్నీ మొలుస్తాయి అన్నీ. అది అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా బిజినెస్లు పెట్టాలా. అర్థమవుతుందా? ఏం చెప్తావు నువ్వు? ట్యూషన్లు పెట్టు, ఏమన్నా సలహాలు ఇవ్వు. మొగుడిని ఎట్ట చూసుకోవాలి, ఆ? మొగుడిని ఎట్ట చూసుకుంటే తన్నులు తప్పించుకుంటారు.
అది.
మా యవ్వ నువ్వు ఒకసారి కూడా మా తాత తన్నాడు కొట్టినోడు కాదంట. ఎందుకు తెలిసిన మా తాత కొంచెం కోపం రాగానే ఏం లేదండి నాదే తప్పులేండి మీదేం మంచోళ్ళు లేండి అనేదంట. అట్లా కదమ్మా?
అంతే.
ఏమనేదానివి?
నేనేమంటా?
నాదే తప్పైందిలే క్షమించు కాలు పట్టుకుంటా అనేదాన్ని కదా.
నేను పట్టుకుంటా కాళ్ళు.
అంటే ఇంక మరి ఎట్లా తప్పించుకుంటున్నావా?
ఎందుకు కోపం వచ్చాది?
ఆహా, మా తాత కోపం వచ్చినప్పుడు తన్నులు తినకుండా తప్పించుకుందాని కదా, ఎట్లా తప్పించుకునేదానివి?
ఏం కోపం వచ్చి పక్క తప్పించుకోపోతా, ఎదురుగా ఉండను.
ఎదురుకుండవా? అంటే ఆర్గ్యూ చేయవు కదా, అంటే గొడవ పడవు కదా, ఎదురుకెదురు ఎదురుకెదురు చెప్పవు.
ఇయ్యను. ఆ కోపం వచ్చి ఇంకా ఇంటికి రా అంటే ఆ అమ్మ తన్నులు పడతాయి రా అనేది తప్పించుకోపోతా బయటికి.
మళ్ళీ ఎప్పుడు వచ్చేదాని?
ఆ కోపం తగ్గినాక వచ్చా.
ఆహా, అప్పుడు వచ్చి మళ్ళీ ఎగిరి ఎగిరి తిట్టేదట.
అప్పుడు నా బరారు చూపించా అప్పట్లో.
అంటే ప్రతాపం, ఈర ప్రతాపం మా యవ్వ, పొట్టి ప్రతాపం. నాకు అదే అప్పుడప్పుడు అర్థం కాదు. మా ఏమో నల్లగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది, నేనేమో తెల్లగా ఉంటా, కొంచెం ఎత్తుండా. ఎట్ట మా యవ్వకు నేను పుట్టినానో నాకు ఇప్పటికీ అర్థం అవుతుంది.
రా.
ఏమన్నా దొబ్బుకొచ్చి ఉంటుంది నన్ను.
ఇవన్నీ ఎప్పుడు అంటారు బాబు మనము?
ఇవే ఒకే రోజు కూలీలకు చేతికి డబ్బులు ఇచ్చా, నాటారని చెప్తా. నేను నీలక్క కాదు, చాలా మంచి పిల్లోని.
అవునులే. అవులే.
అవసరమైతే నేనే నాటుకుంటా రోజు కొన్ని.
నాటుకో.
ఇప్పుడు నేను మంచి సక్సెస్ఫుల్ రైతునైతా మళ్ళీ. ఏం చేస్తున్నావు మా నెత్తి? నాకు మా యవ్వ పోలికలు వచ్చినాయి అన్ని దరిద్ర కొట్టు బుద్ధులు.
నీకైతే బాగుంటుంది, నీకు దుఃఖానికి బాగా అనుకుంటుంది.
అవునా?
నీకే బాగుండేది.
ఏదోలే మా యవ్వకు ఎగ్జామ్లే అనుకున్నా, సరే లేదు పో నీకు ఇంకా.
నీకే.
నాకేది.
బాగుంది దుఃఖానికి.
సో మొత్తానికి చాక్లెట్లు తీసుకొచ్చి నేనే తిన్నా, దువ్వెన తీసుకొని నేనే తీసుకుంటలే.
<laughs> తీసుకో నీ తీసుకో.
నీకు దువ్వెన ఉంది ముసలి?
నాకుండా 5,000 ఎందుకు లేవు?
అదే కదా మా యవ్వ సావుకారి.
మరి ఎట్టేం సాగు, నువ్వు చెప్పిన సావుకారు, నువ్వు చెప్పుకునే సావుకారు నేను.
10 రూపాయలు వడ్డీలు డబ్బులు దొబ్బిచ్చింది నాది. ఇప్పుడు కూడా 120 రూపాయలు తీసుకుపోతుంది.
100 రూపాయలు రేపు ఇవాళ సొంతకు.
ఎవరు?
రేపు నేను సొంత వేసుకోవచ్చు పోయి.
ఊరి అబ్బా, ఒరే మొన్నే కదరా వీడియో సాక్షి 500 ఇచ్చినాను. అంతకుముందు వీడియో కూడా ఉంది మన కాడంగా, ఇప్పుడు ప్రతిదీ వీడియో ఉంది.
ఆహా, ఎప్పుడు తాత ఎప్పుడు 500 ఇచ్చినావు రా నువ్వు?
నేను వారం కూడా కాలే వీడియో పెట్టి నీతో.
200 ఇచ్చినావు.
200?
200. అది ఆ ఎక్కయ్యా నువ్వు 210.
ఆ రోజు నువ్వు ఆ యొక్క సర్లే, నువ్వు ఆ రోజు ఎంత అడిగినావు నన్ను?
10 రూపాయలు అడిగిన, 210 ఇచ్చినావు.
నీకెంత ఇచ్చినా? మరి అది గొప్ప విషయమా లేకపోతే నువ్వేంది 200 ఇచ్చావు 200 ఇచ్చావు అంటే నన్ను అడుక్కుంది నువ్వు 10 రూపాయలు కాదు, 10 రూపాయలు అడిగితే నేను 210 రూపాయలు ఇచ్చా కనుక నువ్వు మళ్ళీ వచ్చి కంప్లైంట్ చేస్తున్నావు నా మీద.
200 ఇచ్చావు ఒక్కరోజు అయిపా. <laughs> 500 ఇచ్చినా అంట.
మా నీకు నీకు మా చేలో కండ్లు టమాటాలు కాసినప్పుడు నీకు ఇయ్యనులే.
అబద్ధాలు ఆడతాడు, తలకాయ పగలగొడతా. ఎవరికి కావాలా? నువ్వు ఇవ్వాలేం, నేను పోయి కోసుకొచ్చుకొని అమ్ముకుంటా. అప్పుడు నేను లెక్క అడగను.
యాడ మా రోడ్ల మటే
రోడ్ల మీద నా ఇంటికన్నీ బంకులు అన్నీ పోసి పెట్టి అమ్ముతా.
అప్పుడు కానీ అడ్డమైన వాళ్ళందరూ కొంపల కాడికి రారు. ఇంకంతే ఇంకా. కానీ వచ్చేటప్పుడే చెప్పి రప్పించుకోమ్మా, మంచి వాళ్ళు అయితేనే అమ్ముతానమ్మా, చెడ్డోళ్ళకి అమ్మనమ్మా అని.
మేము చెడ్డోళ్ళకు, దొంగకు, ముచ్చుకు, సంసారకు అన్నిట్లోకి అమ్ముతాం అంగడి పెట్టుకొని.
మేము అట్టేం కాదు, మేము ఓన్లీ మంచి వాళ్ళకి ఇచ్చామమ్మా.
మాకు అందరు కావాలా, లెక్క కావాలా మాకు.
అదే మా యవ్వకు నాకుండే తేడా.
అదే
మా యవ్వ ఏమో దుర్మార్గాలు అయిపోయా, నేనైతే మంచి పిల్లని అయిపోయా.
మంచివాడు, ఉత్తమైనాడు ధర్మరాజు.
ధర్మరాజు కాదమ్మా, నాకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంటుంది, మా యవ్వ ఇంత పిల్లికి కూడా బిచ్చి ముసలిది, నేను ఎట్టబ్బా ఇట్లా పుట్టినా ధర్మరాజు లెక్క అనుకుంటాను అప్పుడప్పుడు.
ధర్మరాజు నైనా ధర్మరాజు. <laughs> ధర్మరాజు రాజులు దేవుడిచ్చే ఇంకా దానం చేసేటోళ్ళు. ఆ దేవుడు ఇయ్యక ఆడికాడికి దానం చేస్తారు.
ఆహా ఆహా.
మీ జాతి అట్టాడిది.
మీది పనికిమాలిన జాతీయమా?
మాది పెనుగొండ సంపాదించే జాతి.
సంపాదించేది కాదు, మా వాళ్ళకాడ వీళ్ళకాడ దొబ్బుకునే జాతి మీది.
అదే దొబ్బుకునే జాతి అంటలేదు, అంటే దొబ్బుకుండేదే అంటలేదు.
సరేలే, మీ జాతికి మా జాతికి అస్సలు పడదులే.
10 రూపాయలు ఇచ్చి మిద్దె దొంగతాం, ఒక 1000 రూపాయలు ఇచ్చి ఒక స్థలం కొనుక్కుంటాం, మా ఇష్టం అది. మీ లెక్క పోగొట్టుకుంటామా?
సరే, మా యవ్వ మంచిదే మంచిదే అని చెప్పిన ఎన్ని రోజులు, ఈ రోజు నుంచి అయితే అస్సలు కాదు. అది టైం చూడరా ఎంత వచ్చింది, ఎన్ని నిమిషాలు వచ్చింది? 10 నిమిషాలు వచ్చిందా? 10 10 10 10 15 అయిందా? ఓడి అమ్మ, సున్నికి మంచిదానిలా కనపచ్చా కానీ మా యవ్వ మాట్లాడతా చూడు.
మాట్లాడుతుంది.
ఉమా, ఎందుకు మా పైనాపిల్ మన చెట్టుకి అది యాపిల్ కాయలు కాయకుండా ఉన్నాయి? అది వాటర్ యాపిల్ చెట్టు అని యారు, అదేమో ఆకాశంలోకి పెరిగింది.
మోసం చేసి ఇచ్చినారు లేరా అది.
మా మోసం చేయలేదు మా,
లేకుంటే కాయ పంట కాయాలి కదా
అది వాటర్ యాపిల్ చెట్టే. మా మామూలుగా అయితే లెక్క ప్రకారం అయితే ఇంత ఇంత చిన్న చెట్లకే కాస్తుంటాయి కాయలు.
కాచయ్యా, ఇది మానైంది.
మా అది మాన మొక్కై వంగ మొక్క ఉన్నప్పుడే నువ్వు వంచాలి, మాది వంచలే కాబట్టి ఇప్పుడు అది మానైంది.
అదే నిన్ను నిన్ను అట్ట కాదు, నిన్ను ఇంత ఉంటే వంచేసింటే సరిపోవు.
అర్థమైందా? మొక్కై వంగ
ఇప్పుడు వంచక నాకు డాష్ అయిపోయినావు, ఆ చెట్టు అట్టనే అయింది.
పట్టకలేకపోతున్నావా నువ్వు నన్ను?
పట్టుకోలేకుండా.
అయినా నేను చెట్టు లెక్క వేస్ట్గా పోలే కదా, నేను సంపాదించి నిన్ను సాకుతాను కదా.
మా సంపాదించి సాకుతున్నావు.
మరి ఇంకేం మరి, నువ్వు వేస్ట్గా అయిపోయినావు లాస్ట్కి.
నేనా?
ఆ,
నేను ఎంత పని చేస్తానని ఇంటికాడ?
ఎవరు?
నేను.
అంటే కూలోళ్ళు పని చేయక కాదు, కూలోళ్ళు పని చేయకపోతే ఊరుకుంటారా?
నేను కూలికుంటానా?
నాకు అయితే కూలికి తల్లి, నేనైతే మాట్లాడుకో, ఎంత కావాలి చెప్పు వారానికి. సో మొత్తానికి ఎవరు?
ఎంత పని? నేను చేసేది.
ఏం కాదులే, మా ముగ్గురిని పెళ్లి చేసుకుంటే ఈసారి మాట్లాడుకొని.
నల్లగని చేసుకో నేనా?
నీకు ఇద్దరు, నాకు ఇద్దరు.
నల్లగని చేసుకో.
కాదు, నిన్ను ఇద్దరు చూసుకునే, నన్ను ఇద్దరు చూసుకునే.
ఇద్దరు చూసుకునేట్టుగా.
అట్లా ఉండాలి మరి, అదే లెక్క. సరే బా, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇంకొక మంచి వీడియోతోటి వచ్చాము సంవత్సరం తర్వాత ఖచ్చితంగా. ఏ వీడియోలు ఆడ తెచ్చారు నువ్వా? మర్చిపోయా, వీడియో తీయాలి మా, మనం రోజు తీయాలి.
తీస్తాం.
దూరంగా ఆపరా, సాలేరా, బాయ్ రా, బాయ్ బాయ్.